Tirupati Janasena party incharge Dondakaya Kiran Royal ఆయన యొక్క బాధితురాలు లక్ష్మి తాజాగా ఒక వీడియో కూడా రిలీజ్ చేసింది. జైపూర్ కోర్టు తనకు బెయిల్ మంజూరు చేసింది. తిరుపతి రాగానే సాక్ష్యాలతో సహా అన్నీ కూడా నిరూపిస్తా, ఈ కేసులో తన ప్రమేయం లేదని చెప్పేసి కోర్టు నమ్మింది కాబట్టి బెయిల్ మంజూరు చేసిందని చెప్పేసి ఆమె ఒక వీడియో కూడా రిలీజ్ చేసింది. అంతేకాదు, తిరుపతి పోలీసుల మీద నమ్మకం చాలా ఎక్కువ కూడా పెట్టుకున్నా, కానీ అధికారంలో ఉన్న పార్టీకి పోలీసులు సపోర్ట్ చేస్తారని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమైంది. అన్యాయం జరిగింది, అండగా నిలబడండి అనేసి చేతులెత్తి వేడుకున్నా కానీ ఎవరు కూడా ఏ పోలీస్ అధికారి కూడా కనికరించలేదు. అట్లీస్ట్ నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తే దాన్ని రిసీవ్ కూడా చేసుకోలేదు, ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయలేదు. అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అసలు పట్టించుకోనే లేదని చెప్పేసి కూడా ఆమె ఆవేదన కూడా వ్యక్తం చేసింది. తర్వాత తిరుపతి రాగానే సాక్ష్యాలతో సహా అన్నీ కూడా నిరూపిస్తానని చెప్పేసి ఆమె ఒక సంచలన ప్రకటన కూడా చేసి ఒక వీడియో కూడా రిలీజ్ చేసింది. ఓ న్యూస్ యాప్ ద్వారా తన మీద తప్పుడు ప్రచారం కూడా చేయిస్తున్నారు, దాని వెనక ఎవరున్నారో వారి మీద కూడా కేసు కూడా ఫైల్ చేస్తాను తిరుపతికి వచ్చిన తర్వాత. ఈ వ్యవహారాన్ని అంత ఆషామాషిగా వదిలేది లేదు. ఈ వ్యవహారంలో ఉన్న మరో వ్యక్తి గురించి కూడా పూర్తిగా తన డీటెయిల్స్ కూడా పూర్తి వివరాలతో సహా ప్రకటిస్తాను. అయితే జైపూర్ నుంచి తనకు తన పిల్లలకు ప్రాణహాని ఉంది, తనకి ఏమైనా జరిగితే దానికి పూర్తి బాధ్యత కిరణ్ రాయల్ మాత్రమే అని చెప్పేసి కూడా ఆమె ఆ వీడియోలో చాలా స్పష్టంగా మాట్లాడడం కూడా జరిగింది. అంతేకాదు, తిరుపతి ఎస్పీకి కిరణ్ రాయల్ మీద ఫిర్యాదు చేస్తే ఇంతవరకు చర్యలు తీసుకోలేదని చెప్పేసి కూడా ఆమె చెప్పింది. ఎఫ్ఐఆర్ నమోదు కూడా చేశారో లేదో తెలియడం లేదు, కంప్లైంట్ చేసి ఇన్ని రోజులు అవుతున్నా కానీ ఇప్పటివరకు ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయనట్టుగా ఉంది. అంటే పోలీస్ వ్యవస్థ కానీ అధికారులు కానీ ఏ విధంగా అధికార పార్టీకి కొమ్ము కాస్తున్నారో, అధికార పార్టీ నాయకులకి కొమ్ము కాస్తున్నారో అని చెప్పేసి ఆమె చాలా స్పష్టంగా చెప్పింది. ఇంకా ఆమె మీద కూడా తెలుగుదేశం పార్టీ అదేవిధంగా జనసేన పార్టీ సోషల్ మీడియా ట్రోల్ చేస్తుంది. ఆమె లక్ష్మి అయితే ఆమెకు ఒక ట్యాగ్ యాడ్ చేశారు, లక్ష్మీ రెడ్డి అంట, లక్ష్మీ రెడ్డి అంట. వీళ్ళు దొంబల దగ్గర ఏ రా నాయనా ఇంత దుర్మార్గంగా మరి ట్రోలింగు. ఆమె ఏ క్యాస్ట్ ఒకసారి తెలుసుకోండి రా స్వామి, తెలుసుకొని ట్రోల్ చేయండి. అంతే, ఏమన్నా జరిగితే దాన్ని రెడ్డి ఆ పేరుకి రెడ్డి యాడ్ చేయడం, వాళ్ళు తీసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తోసేయడం. ఎంత దుర్బుద్ధే. ఒక మహిళరా నాయన, ఒక మహిళకి అన్యాయం చేయదని చెప్పేసి లబో దిబోమని చెప్పేసి ఏడుస్తుంటే ఆమెకి సపోర్ట్ చేయకుండా ఆమెను ఇంకా ట్రోల్ చేస్తున్నారా దుర్మార్గులారా. ఇలాంటి దుర్మార్గమైన మనం ఎక్కడ చూసామా? ప్రభుత్వాలు కానీ లేకపోతే జనసేన తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ. మహిళరా బాబు, కొంచెమైనా సరే కనికరించండి. వాడైతే కిరణ్ రాయల్ గాడైతే మగాడు, వాడు ఏ ఏట్లోనా దూకుతాడు. మహిళకి అండగా నిలబడండి.